ఇప్పటికే భారీ స్థాయిలో ఆఫర్లందించి అతి తక్కువ సమయంలో అత్యంత భారీ సంఖ్యలో వినియోగదారులను సొంతం చేసుకున్న రిలయన్స్ జియో తాజాగా మరో బంపర్ ఆఫర్ అందించేందుకు సిద్ధమైంది. కేవలం ఆరు వందల రూపాయలకే వంద ఎంబీపీఎస్ స్పీడ్తో ఇంటర్నెట్, అన్లిమిటెడ్ కాలింగ్తో టెలిఫోన్ మరియు టీవీ కనెక్షన్ని వినియోగదారులకు అందించేందుకు సిద్ధమవుతోంది. అదనంగా మరో మూడు నాలుగు వందలు చెల్లించి నలభై పరికరాలను కనెక్ట్ చేసుకునే విధంగా స్మార్ట్ హోమ్ నెట్వర్క్ను ఇచ్చేందుకు రిలయన్స్ సర్వం సిద్ధం చేస్తోంది. ఢిల్లీ, ముంబై, హైదరాబాద్ తదితర ప్రాంతాల్లో నెలకు హండ్రెడ్ జీబీ డేటాతో హండ్రెడ్ ఎంబీపీఎస్ వేగంతో నెట్ కనెక్షన్ సేవలను అందిస్తున్న జియో ఇప్పుడు ఈ ఆఫర్ని దేశవ్యాప్తంగా అన్ని ప్రదేశాల్లో అందించేందుకు సన్నద్ధమవుతోంది. అయితే ఇన్స్టాలేషన్ కోసం నాలుగు వేల ఐదు వందల రూపాయల వన్ టైం డిపాజిట్ను తీసుకుంటూ ఉండగా అందుకు అవసరమైన రూటర్ని అందిస్తోంది. కాగా మరో మూడు నెలల్లో ల్యాండ్లైన్ టెలిఫోన్, టీవీ సేవలను కూడా అందించేందుకు సిద్ధం చేస్తోంది. ఇప్పటికే సుమారు ఆరు నెలల నుంచి ఫ్రీగా నడుస్తున్న ఈ సేవలు మరో ఏడాది పాటు కూడా ఉచితంగానే లభించవచ్చని తెలుస్తోంది. దేశవ్యాప్తంగా ఈ సేవలు అధికారికంగా లాంచ్ అయ్యేంత వరకు ఇప్పటి వరకు తీసుకున్న వాళ్లకు ఫ్రీగానే సర్వీసులు అందించేందుకు జియో సిద్ధంగా ఉంది. వీక్షకులు టీవీ ఛానల్స్ ని కేబుల్ లేదా డిటిహెచ్ల ద్వారా వీక్షిస్తూ ఉండగా జియో టీవీ సేవలు అందుబాటులోకి వస్తే ఆప్టికల్ నెట్వర్క్ టెర్మినల్ ద్వారా ఇంటర్నెట్ ద్వారా టీవీ ఛానల్స్ చూసే అవకాశం కలుగుతుంది. అయితే ఛానల్స్ సెలెక్ట్ చేసుకోవాలా లేక ఛానల్స్ అన్నీ ఫ్రీగా ఇస్తారా అనేది తెలియాల్సి ఉంది. అన్నీ అనుకున్నవి అనుకున్నట్టు జరిగితే అటు మొబైల్, ల్యాండ్ లైన్, డిటిహెచ్ సేవల్లో ఉన్న వివిధ సంస్థలకు జియో ఎవ్వరూ ఊహించనంత గట్టి పోటీ ఇస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.